యాదగిరి ఎట్రా?
ఏమి ఏమిరా నాతో పనే?
ఏంది బంగారం అంటే ఉద్యోగం ఉంది, ఉద్యోగం పోవడం లేదంట, మానేసావంట. ఏంది నువ్వు? ఏమి ఏమొచ్చింది నీకు?
ఏంది బంగారం ఉద్యోగమా? ఏంది నువ్వు బంగారం ఉద్యోగమా?
ఏంది నీకేం పోయే కాలం వచ్చింది నీకు?
నీకురా పోయే కాలమా?
నీకా ఏంది నాకేడొచ్చింది?
నీకురా పోయే కాలమా? నీకురా పోయే కాలమా?
నువ్వేంద్ర నువ్వు బంగారం అంటే ఉద్యోగం పోగొట్టుకున్నావా?
ఒరే బంగారం ఉద్యోగం నువ్వు చేసుకోపో, నాకు అనిపించాలరా బంగారం ఉద్యోగం, నీకు కాదా చేసేవాడు నాకు అనిపించాలా?
ఏమే ఊరి ఎందుకు అంత బాధపడుతున్నావు? ఏంది అసలు ఏం జరిగిందా?
మొన్నటి దాకా బంగారం ఉద్యోగమే, అర్థమైందా?
అవును, నీకు మామూలుగా ఈ కాలేజీ దాంట్లో పోయేది కదా బస్సు.
ఎప్పుడే అవునరా కండక్టర్ ఉద్యోగమే, నేను బస్సులో కండక్టర్ ఉద్యోగం, ఆర్టీసీ కండక్టర్ ఉద్యోగమే. ఎప్పుడైతే వీళ్ళకి ఫ్రీ అన్నారో, ఏ నేను బస్సులో ముందు టికెట్లు కొట్టుకుంటా ఉంటా, వెనకని ఎప్పుడు ఎక్కొద్దో నా భార్య రెండో డోర్లో నుంచి ఎక్కేస్తుంది.
అవును.
ఒరే టికెట్లు కొట్టేటప్పుడు ఇప్పుడన్నా ఎవరు దాన్ని ఒక్క చెయ్యడు తెలియదనుకో, వచ్చి పట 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 వచ్చి పట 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 కొడుతుంది.
ఓరేమ్మా ఓరేమ్మా, అందుకే ఇట్టంతా పోయినట్టుందిరా నీకు, పాపం బాగా దక్కినట్టుందా?
ఎందుకు పోయినట్టుంది? ఉండరా నాయన, నేను ఇంట్లో దెబ్బలు తినేదా బస్సులో తినేది, అందుకని ఆ అందుకని అసలు మానేసిన పో, నేను ఉద్యోగమే మానేసిన.
అందుకే ఇట్టంతా పోయిందా? ఒరే ఆటో మానేసి ఇప్పుడు ఏం చేస్తావు నువ్వా?
నాకు భలే ఏదో ఒకటి చేసుకొని బతుకుతారా ఏం ఇప్పుడు? ఏదో ఒకటి చేసుకొని బతుకుతారా ఏం ఇప్పుడు?
ఓరు నాయన, ఏం మనిషి నువ్వా?
ఆ నువ్వేం మనిషిరా?
రే రే ఏం రే ఏడున్నావు?
ఏమిరా ఏడుంటే నీకేమిరా? ఏడుంటే నీకేం, నీకు చెప్పుండాలి ఏమిరా?
వాడు చెప్పాడు రా, నువ్వు ఉద్యోగం మానేసి అక్కడంతా తిరుగుతున్నావు అని చెప్పాడు రా.
ఎక్కడంతా తిరిగేది
ఇక్కడంతా చెట్టు పుట్ట చెరువులు అని తిరుగుతున్నావు అంట.
నీకేమిరా? తిరిగితేను ఇప్పుడు నేనా నీకేమని కదా తిరిగితే. ఓడు చూస్తాడు అమ్మా పడవ, ఏమిరా యాదగిరి అడగబోతున్నావు ఉద్యోగం మానేసావంటానే, నువ్వేమో అమ్మా పడవ ఈ ఏడు తిరుగుతున్నావునే. మీ అందరికి చెప్పాను, నా పెద్ద తలకాయ నొప్పి అయిపోయిందిరా, తలకాయ నొప్పి అయిపోయిందిరా. సరే చెప్తున్నా నేను.
చెప్పు.
ఇప్పుడు మా ఆవిడ ఇంట్లో కొట్టేదే కాకుండా బస్సులో కూడా కొడుతుంది.
ఆ, ఆ,
నేను ఏ ఏ అర్థమైందే, నేను టికెట్లు కొట్టేటప్పుడు చేసేది కొడుతుందిరా.
ఆ, ఆ.
అది పరిస్థితి. అందుకని మానేసే ఉద్యోగం, మానేసే ఉద్యోగం నాకు భలే కండక్టర్ ఉద్యోగం.
రేయ్, నేను ఒక ఐడియా చెబుతుంటావా?
ఓ ఐడియానా?
నువ్వు ఆ, నువ్వు చార్మినార్ పోకుండా గోల్కొండ పో, దెబ్బలు తప్పిపోతాయి కదా.
ఏంది చార్మినార్ పోకుండా అంటే గోల్కొండ రూట్లో బస్సుకు పోమంటావు నువ్వు టికెట్లు కొట్టేదానికి?
గోల్కొండ పో. ఆ,
ఒరే పిచ్చి మొఖవాడా, మహిళలందరికీ అన్ని బస్సుల్లో ఫ్రీరా, ఏ బస్సు ఎక్కినా కానీ వచ్చి కొడుతుందా? ఏది చూసి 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 నేనా ఆమెను గమ్ముగా మానుకున్నా.
అవునా?
ఆ అవును.